రాయలసీమ పట్ల నిర్లక్ష్యం, వివక్ష, వెనుకబడిన ప్రాంతాల అభివృద్ధి పట్ల పరాకాష్ఠకు చేరిన ప్రభుత్వం. మే ముప్పై ఒకటిన సిద్ధేశ్వరంలో ప్రజా బహిరంగ సభ కరపత్రాలు విడుదల. బొజ్జా దశరథరామిరెడ్డి. పట్ల నిర్లక్ష్యం, వివక్ష, వెనుకబడిన ప్రాంతాల అభివృద్ధి పట్ల పరాకాష్ఠకు చేరిన ప్రభుత్వ విధానాలను నిరసిస్తూ రాయలసీమతో సహా నెల్లూరు, ప్రకాశం జిల్లాల్లోని వెనుకబడిన ప్రాంతాల సమగ్ర అభివృద్ధి దిశగా మే ముప్పై ఒకటిన సిద్ధేశ్వరం దగ్గర ప్రజా బహిరంగ సభ నిర్వహిస్తున్నామని రాయలసీమ సాగునీటి సాధన సమితి అధ్యక్షులు బొజ్జా దశరథరామిరెడ్డి ప్రకటించారు. సిద్ధేశ్వరం అలుగు ప్రజా శంకుస్థాపన తొమ్మిదవ వార్షికోత్సవం సందర్భంగా మే ముప్పై ఒకటిన సిద్ధేశ్వరంలో జరిగే ప్రజా బహిరంగ సభకు సంబంధించి నంద్యాల సమితి కార్యాలయంలో శుక్రవారం సమితి ప్రతినిధులతో కలిసి కరపత్రాలను విడుదల చేశారు. ఈ సందర్భంగా దశరథ రామిరెడ్డి మాట్లాడుతూ రాయలసీమ సాగునీటి రంగం పట్ల ప్రభుత్వం నిర్లక్ష్యంతో పాటు రాయలసీమకు త్రాగునీరు కూడా అందకుండా కృష్ణా జలాలను రెండు వేల పదిహేను పదహారు సంవత్సరంలో కోస్తా ప్రాంతానికి తరలించిన విషయాన్ని గుర్తు చేశారు. పాలకుల ఈ చర్యలకు నిరసనగా రెండు వేల పదహారు మే ముప్పై ఒకటిన ముప్పై వేల మందికి పైగా ప్రజలే స్వచ్ఛందంగా సిద్ధేశ్వరం అలుగు ప్రజా శంకుస్థాపన చేశారని, ఇది రాయలసీమల ఉద్యమ స్ఫూర్తిని రగిల్చిందని పేర్కొన్నారు.
అందరికీ నమస్కారం. నా పేరు పాలేశ్వరరెడ్డి, ఎం కృష్ణాపురం, గోస్పాడు మండలం. తొమ్మిదవ తొమ్మిదవ వార్షికోత్సవం సందర్భంగా అంటే సిద్ధేశ్వరం వాళ్ళకు శంకుస్థాపన జరిగి రేపు మే ముప్పై ఒకటికి తొమ్మిది సంవత్సరాలు అవుతుంది. ఈ తొమ్మిది సంవత్సరాల అయిన సందర్భంగా అనే కాదు, ఈ తొమ్మిది సంవత్సరాల్లో చేయలేని అంటే ఫస్ట్లో చేసిన ముప్పై వేలు కాకుండా ఈసారి ఎన్నడూ లేని విధంగా జనాలు సమీకరించి ప్రభుత్వం దృష్టిలో మన బాధలు, మన కష్టాలు, నీటి కష్టాలు ఇవన్నీ ప్రభుత్వం దృష్టికి తీసుకుపోవాలంటే జన సమీకరణ ఖచ్చితంగా అవసరం. కాబట్టి జన సమీకరణ కోసం రేపు ఒకటో తేదీ నుండి ప్రతి ఒక్క అంటే ఒక మోస్తరు లీడర్ కానీ, మండలంలో విలేజ్ లీడర్ కానీ ప్రతి ఒక్కరూ మొబిలైజ్ చేసి వాళ్ళ నీళ్లు, వాళ్ళ అన్నము, వాళ్ళ వెహికల్, వాళ్ళ మంది దాంతో స్వచ్ఛందంగా ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని సాగునీటి సాధనా సమితి తరఫున అందరినీ అభ్యర్థిస్తున్నాం.
దీన్ని పట్టించుకోవాల్సిన అవసరం లేదు. కృష్ణా డెల్టా సంరక్షణ కోసం గోదావరి బనకచర్ల తీసుకొస్తే ముందు మొదటి ఫేజులో కృష్ణా డెల్టాకు ఎన్ని నీళ్లు కావాలంటే అన్ని నీళ్లు వస్తాయని చెప్పి ఆ పథకాన్ని తీసుకొస్తున్నారన్న భావన మాకు కలుగుతోంది. దానికోసం ప్రత్యేక నిధులు అడుగుతూనే రాయలసీమ కేటాయించిన ప్రత్యేక ప్యాకేజీ నిధులను కూడా అక్కడికి ఎత్తుకుపోవడానికి తీసుకుపోతున్నారంటే ఇంత దుర్మార్గమైన చర్యను ఈ ప్రభుత్వం చేస్తూ ఉంటే ఒక్క రాజకీయ నాయకుడు మాట్లాడడం లేదు, ఏ రాజకీయ పార్టీ మాట్లాడడం లేదంటే మాకు స్పష్టంగా ఒక మాటనైతే అడుగుతూ ఉన్నాం ఈ రాజకీయ నాయకత్వానికి. ఏమైంది రాయలసీమ రాజకీయ నాయకత్వానికని ప్రశ్నిస్తూ మేము ముప్పై ఒకటి వరకు కార్యక్రమాన్ని చేపడుతున్నాం.